ఓం గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యోనిస్సమస్పదాంబుజగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతోస్తదైకసింధోః రామానుజ సశరణం శరణం ప్రపద్యే. రామానుజులు శ్రీపతి పాదపద్మయుగములందే సదా ప్రామాణ్యం కలిగి ఉన్నారు. ఇతర విషయములు వారికి తృణప్రాయం. మన యమనాచారులను దయారత్నాకరులైన కరులను అయిన అట్టి భగవద్రామ శ్రీచరణములే శరణముగా స్వీకరించున్నాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. భగవద్రామానుజ ప్రణీతమైన శరణాగత గద్యం. వందే వేదాంత కర్పూర చామీర కరకరండకం రామానుజార్య ఆర్యాణం చూడామణి మహర్నిశం. వేదాంత శాస్త్రమనే పచ్చకర్పూరాన్ని సురక్షితంగా పరిమళం మారని విధంగా కాపాడే బంగారు భరణైన రీతిలో వేదాంత మార్గ ప్రతిష్టాపనాచారులై ఆశ్రితులకందరికీ శిరోరత్నమై వెలిగే శ్రీ రామానుజులను నిత్యం నమస్కరిస్తున్నాను. చామీకరం అంటే బంగారం, కరండకం అంటే భరణం అంటే ఒక పాత్ర. శ్రీరామానుజు వేదాంత విద్యాన్ని నే శ్లోకంలో పరమ తాత్పర్యం. సర్వగంధ అని శృతుల్లో కీర్తింపబడే భగవాన్ వేదాంతులు వైస్తం తెలుపుతున్నందున అవి ఇక్కడ పచ్చకర్పూరంగా రూపింపబడ్డాయి. ఈ శ్లోకాన్ని వేదాంతేశికులు శ్రీకృష్ణసులు గాని వ్యాఖ్యానించారు. శాస్త్రాల్లో కర్మయోగమని, జ్ఞానయోగమని, భక్తి యోగమని, ప్రపత్తి యోగమని ఈ రీతిలో మోక్షోపాయాలు అనేకంగా విధించబడ్డాయి. భగవద్ రామానుజులు అన్యమతాలను నిరసించడం కోసం శ్రీభాష్యాన్ని రచించారు కనుక ఆచార్య పరంపర రుచి పరిగృహీతమైన పరమరహస్యములైన ప్రపత్తుని శ్రీభాష్యంలో మరుగుపరిచి భక్తిని మోక్షోపాయంగా వ్యక్తం చేశారు. తత్వమసి ఇత్యాది వ్యాఖ్య జన్య జ్ఞానమే మోక్ష సాధనమని, కర్మజ్ఞాన సమస్యమే మోక్ష సాధనమని చెప్పే అన్యవాదులను నిరసించడం కోసం కర్మాంగమైన వేద ధ్యాన ఉపాసాద శబ్దాలతో వ్యవహరించబడేది భక్తి రూపాసన్నమైన జ్ఞాన విశేషం వేదాంతాభిమతని మోక్ష సాధనమని అందులో తెలుపబడింది. అయినా శ్రీరామానుజులు తమకు అభిమతమైన తమచే పరిగృహీతమైన అర్థాన్ని విశ్వసించే సాత్వికులు తమ అభిప్రాయాన్ని విశదంగా వ్యక్తం చేయాలని తలంచి ఆచార్య రుచి పరిగృహీతం తమకు రక్షకంగా తాము నిశ్చయించుకున్న మోక్షోపాయం ప్రపత్ అనే విషయాన్ని ఈ శరణాగతి ద్వారా వెల్లడి చేశారు. శ్రీభాష్యంలో ప్రపత్తును వ్యక్తం చేయడం ద్వారా అన్యవాదాలను నిరసించడం కూడదా అని అంటే ఈ ప్రశ్నకు ఆచార్యులైన ఆచార్యులు అనుగ్రహించిన సమాధానం ఏమిటంటే, వేదాన్ని అధ్యయనం చేయదగిన అర్హత లేని వారికి దాన్ని ఉపదేశించడం తగదని అయినట్లే యోగ్యత లేని వారికి పరమరహస్యమని ఈ అర్థాన్ని వ్యక్తం చేయకూడదని తలచి వారికి తెలిసిన శాస్త్రం ద్వారానే వారిని నిరసించి శాస్త్ర తత్పర్యమైన తమ సిద్ధాంతాన్ని ఈ శరణాగతి ద్వారా వ్యక్తం చేశారు. భక్తి కంటే ప్రపత్తి చాలా గొప్పది. ఏ విధంగా అంటే భక్తి అనేది అధికృత కృతాధికారం, అంటే ఒక నిర్దిష్టమైన యోగ్యతను కల వారికి మాత్రమే అది ఆచరణ సాధ్యం. కానీ ప్రపత్తి సర్వాధికారం, దీనిని అందరూ అనుష్ఠించవచ్చు. భక్తి దుష్కరం, ఇది సుఖకరం. భక్తి ఆలస్యంగా ఫలాన్ని ఇస్తుంది, ఇది శీఘ్రంగా ఫలాన్ని ఇస్తుంది. భక్తిలో శుచీనాం శ్రీమతాంగే యోగభ్రష్టాభ అభిజాయితే. యోగభ్రష్టుడు, భక్తి యోగభ్రష్టుడు పవిత్రులైన సంపన్నులైన వారింట్లో అతడు పూర్వం చేసిన యోగ సాధన ఫలంగా జన్మిస్తాడు అనే రీతిలో ప్రమాద సంభావన ఉన్నది. ప్రపత్తి అటువంటి ప్రమాదానికి అవకాశం లేదు. భక్తి సాధ్యోపాయం, ప్రపత్తి సిద్ధోపాయం. అది స్వరక్షణే స్వాన్వయ రూపమైనది. తమ రక్షణ కోసం తాను ప్రయత్నించడం కనుక స్వరూప విరుద్ధం. ప్రపత్తి స్వప్రపత్తి నివృత్తి రూపమైనది కనుక స్వరూపానికి తగినది, అది ప్రాప్యానికి అనురూపమైనది కాదు. ఇది ప్రపత్తి ప్రాప్యానికి తగినది. ఈ రీతిలో వైలక్షణాలను దృష్టిలో ఉంచుకొని శ్రీ వేదాంతదేశికుల వారి న్యాసతిలకముల ఆర్తేష్వసు ఫలాత్వహం విషయే అభ్యుచ్ఛిన్న దేహాంతర వహనదిరనపేక్షణ తనుభృతాం సత్యాధివత్స్వామిని శ్రీరంగేశ యావధాత్మా నైత తత్పార్ తంత్రోచోదిత చోదిత త్వయేన తదుపాయాధి రవిహితస్వాపాయ భావ అస్తు మే. శ్రీరంగనాథ, సంసారము నుండి త్వరగా విముక్తి పొందాలని తహత కలవారి విషయంలో వేగంగా ఫలాన్నిచ్చేది, మిగిలిన దృప్త ప్రపన్నుల విషయంలో కూడా దేహావసానంలో ఫలాన్నిచ్చే ఇంకొక జన్మ లేకుండా చేసేది అగ్నికార్యాది వైదిక కర్మానుష్ఠాన అపేక్షించే అందువల్ల సత్యాన్ని ఫలకాలి ఇత్యాది ధర్మాలు అందరికీ వర్తించేట్లే జీవులకు అందరికీ వర్తించేది ఆత్మ ఉన్నంత వరకు నియంతగా నీకు పరతంత్రమై ఉండదగిన ఆత్మ స్వభావానికి తగినది. నీ విషయంలోనూ ప్రాప్యుడవైన నీవే ఉపాయం కావాలి అనే రూపంలో ప్రపత్తి అదే ముఖ్యోపాయం భావన కలిగించిన నాకు కలగాలని అన్నారు. ఈ శ్లోకంలో ప్రపత్తికి ప్రయోగించిన విశేషణాలన్నీ భక్తి నుండి దాన్ని వ్యవహరింపజేసేవి కదా ఉన్నవి. అయితే ఈ ప్రపత్తి వేదాంత సిద్ధమేనా అని అంటే ఇది వేదాంత ప్రోక్తం. ఉపనిషత్తుల్లో ఇంకో ఒకదానికంటే ఇంకోటి మేలైంది చెప్పే సందర్భంలో అన్నిటికంటే గొప్పది తస్మాన్యాసమేషాం తపసా మతిరిక్తమాహు అని అంటూ తపస్సులన్నింటిలో గొప్ప తపస్సు ప్రపత్తి అని నిర్ణయించబడింది. ఈ విధంగా వేదాంత సిద్ధాంతమే కాకుండా ధర్మజ్ఞులో శ్రేష్ఠులైన దివ్యసూరులు పూర్వాచారుల అనుష్ఠానంలో కూడా ఇది పరిగృహీతమైనది. అందువలన వేదాంత సిద్ధం స్వరూపప్రాప్తం ఆచార రుచి పరిగృహీతం శరణ్యుడైన భగవాన్ హృదయానికి అభిమతమైన ప్రపత్తిని తమకు సంబంధించిన స్వకీయులు కోల్పోరాదని శ్రీరామానుజులు తలచి తమకు శ్రీరంగనాథుడికి మాత్రమే తెలిసేటట్టుగా ప్రపత్తిని తాము ఆచరిస్తే సరిపోయినా ఆ విధంగా కాకుండా తమ పరమకృపతో తమ అనంతరం ఉండేవారికి అందరికీ ఉపజీవ్యం కావాలని భావించి ప్రబంధ రూపంలో శ్రీరామానుజులు వ్యక్తం చేశారు. శరణాగతి గద్యం అనే ఈ దివ్య గ్రంథం ఏ విధంగా అవతరించింది అని అంటే, శ్రీరంగా దివ్యాలయంలో ఒక పంగుని మాస ఉత్తర నక్షత్రం నాడు శ్రీరంగనాథుడు పెరియపిరాటి శ్రీరంగనాయకి బయలుదేరి సూర్యసింహాసనం పై ఇద్దరు కలిసి వేంచేసి ఉండే సమయంలో భగవద్ రామానుజులు అక్కడ వేంచేసి వారికి దండం సమర్పించి నిలిచారు. అప్పుడు మన వంటి సంసారులు భాగ్య విశేషం చేత వారి మనసులో సంసార భీతి కలిగింది. అప్పుడు వారు శ్రీరంగనాయకి శ్రీరంగనాయక దివ్య దంపతులకు శ్రీ చరణాలలో వాలి శరణ పొంది తాము చేసిన ఆ శరణాగతి ప్రకారాన్ని ఈ ప్రబంధ రూపంగా వెలిగించారు. గద్యత్రంలో మొదటి అయిన శరణాగతి గద్యం మంత్రరత్నం అనే ద్వయానికి వ్యాఖ్యాన రూపం మన పూర్వాచార్యుల అభిప్రాయం. ఈ విషయం ప్రారంభంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో పిరాటి శ్రీరంగనాథుడు శ్రీరామానుజులు సమాధానం పలికినట్లు కనిపిస్తున్నది కదా. అది అర్చా సమాధిని దాటి అస్తుతే త్వయైవ సర్వం సంపచ్యతే నిత్య కింకరో భవ ఏవం భూతోసి అత్రైవ శ్రీరంగే సుఖమాస్వాని నోరు తెరిచి దివ్య దంపతులు పలికారా అని అంటే, అహేపద మహీరేవ జానాతి, పాము కాళ్ళను గురించి పాముకే తెలుసు అనే రీతిలో ఆ దివ్య దంపతుల మనసులో అభిప్రాయాన్ని వారి తిరుముఖ మండలాన్ని గమనించి గ్రహించి శ్రీరామానుజులు ఆ రీతిలో పలికారు అని కొందరు అంటారు. దివ్య దంపతులు నోరు తెరిచి సంగ్రహంగా పలికిన మాటను శ్రీరామానుజులు తర్వాత ప్రబంధ రూపంగా వివరించి పలికారని మరికొందరు అంటారు. సాక్షాత్ సమాధమే సంభవించినట్టు శ్రీ వేదాంతదేశికుల వారి అభిప్రాయం వారి గద్యభాష్యంలో కనిపిస్తున్నది. మన పూర్వాచార్యుల గ్రంథాలను తత్వహిత పురుషార్థాలు వ్యక్తం చేయడం కోసమే అవతరించినవి కనుక ఈ దివ్య గ్రంథం కూడా అటువంటిది. ఇందులో సంబోధన పదాలు తత్వపరాలను, శరణ వర్ణ ప్రతిపాద్యక వాక్యం హితపరమని, ప్రార్థనా ప్రకాశ వాక్యం పురుషార్థ పరాలను గ్రహించాలి. శరణాగతి గద్యం, శ్రీరంగ గద్యం, వైకుంఠ గద్యం అనే మూడు ఒకే ప్రబంధ రూపం వ్యవహరించబడిన ఒక్కొక్క గద్యం ఒక్కొక్క ప్రబంధమని మన పూర్వాచార్యుల అభిప్రాయం. అందువల్లనే శ్రీరామానుజులు అనుగ్రహించిన 9 అవి గురు పరంపరాసారంలో శ్రీదేశికులు లెక్కించారు. స్వస్తి, జయ శ్రీరామ్.